ఏదైనా ప్రకృతి విపత్తు జరిగినప్పుడు స్పందించడం కంటే జరగక మునిపే జాగ్రత్త పడి దాన్ని నివారించడం అనేది చాలా గొప్ప విషయం అండి. మన నారా chandrababu Naidu గారు, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, హుదూదు తుఫాన్ వచ్చి విశాఖపట్నం నాశనం అయిపోతే 30 రోజుల్లో విశాఖపట్నం తిరిగి కట్టారండి నారా chandrababu Naidu గారు. నారా chandrababu Naidu గారిలో అందరికీ నచ్చేది ఏంటంటే, ప్రకృతి విపత్తు వచ్చి భారీ నష్టం జరగక ముందే అలర్ట్ అయిపోయి నారా chandrababu Naidu గారు అందరూ అధికారుల్ని అలర్ట్ చేసి భయంకరమైన తుఫాను ఇంత భయంకరమైన ఎఫెక్ట్ ఉంటుందని తెలిసే అన్ని జిల్లాల వాళ్ళని, అన్ని జిల్లాల యంత్రాంగాన్ని ఉరికెత్తిచ్చాడండి. ఒక విధంగా పరుగులు పెట్టించాడనమాట. ఎక్కడికక్కడ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని సేఫ్ జోన్గా వాళ్ళని ఒక చోటకు తీసుకెళ్ళటం కానివ్వండి, ఎప్పటికప్పుడు 24 గంటలు వాతావరణాన్ని మానిటర్ చేస్తూ ప్రకృతి విపత్తు జరగక మునిపే అలర్ట్ అయిపోయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడడంలో నారా chandrababu Naidu గారు ముఖ్య పాత్ర పోషించారంటంలో నిజంగా ఆయన గురించి ఎంత పొగిడినా కానీ తక్కువే అనిపిస్తూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ప్రతి విషయంలో నారా chandrababu Naidu గారు లా అండ్ ఆర్డర్ చూసారా? ఆంధ్రప్రదేశ్లో ఎంత స్ట్రిక్ట్గా ఉందో మీరు అబ్జర్వ్ చేశారా? ఎవడైనా తప్పు చేస్తే 24 గంటల్లో శిక్ష పడుతుంది, చూస్తున్నారు కదా. నిజం ఇది.